పూర్వం విరూపాక్షపురంలో గరుడమ్మ అనే వయసు మళ్ళిన వితంతువు ఉండేది. ఆమె రోజు ఉదయాన్నే అట్లు వేసి అమ్ముతుండేది. మిగతా సమయాల్లో చుట్టుపక్కల వారికి పనుల్లో సాయం చేసి వారిచ్చే తృణమో ఫణమో పుచ్చుకునేది. పగలు ఎన్ని పనులున్నా సాయంకాలం కాగానే తన ఇంటి అరుగుపై కూర్చుని కథలు చెప్పేది. ఆమె చెప్పే కథలు ఎన్నెన్నో నీతి కథలు, భక్తి కథలు, వీర, రౌద్ర, జానపద, పౌరాణిక ఇలా ఏ వయసులో వారికి తగినట్లు ఆయా కథలు చెప్పటం ఆమెకు కొట్టిన పిండి. సందర్భానికి తగినట్లు అభినయిస్తూ, స్వరం పెంచుతూ తగ్గిస్తూ, ముఖంలో హావభావాలు ప్రదర్శిస్తూ ఆమె చెప్పే కథలు చిన్న పెద్ద అందరినీ అలరించేవి. ఆమె చెప్పే కథలు దారిని వెళ్ళేవారు ఆగి విని మరీ వెళ్ళేవారు. ఇక పిల్లలైతే చెవులు కళ్ళు అప్పగించి మరీ ఆద్యంతం మంత్రముగ్ధులైపోయేవారు. ఇదిలా ఉండగా ఆ ఏడాది పంటలు బాగా పండడంతో ప్రజలందరూ కలిసి పక్క గ్రామంలోని విరూపాక్ష స్వామి కళ్యాణోత్సవాలు జరపాలని నిశ్చయించారు. అందుకని ఉత్సాహంగా బళ్ళు కట్టుకుని ఊరందరూ తరలి వెళ్లారు. గరుడమ్మ వెళ్ళలేదు. నాకెందుకు నాయనా లేని ప్రయాస, ఇక్కడ నుండే ఒక మొక్కు మొక్కుతాను, మీరు వెళ్ళరండి అంది. అయితే ఇరుగు పొరుగు వారు తాము రావడానికి 2-3 రోజులు అవుతుంది కాబట్టి తమ ఇళ్లను జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉండమని ఇద్దరు బాలకుల్ని గరుడమ్మకు తోడుగా ఉంచి వెళ్లారు. ఆ రాత్రి బాగా పొద్దుపోయింది. సన్నని దీపపు వెలుగులో నిద్రపట్టిన ముసలమ్మ కథ చెబుతుంటే బాలకులిద్దరూ పడుకునే ఊకొడుతున్నారు. ఇంతలో ఆ దారిన వెళుతున్న కన్నపు దొంగ కటారి వీరన్న గరుడమ్మ ఇంట్లో వెలుగు చూసి పక్కనే నక్కాడు. కథ చెబుతున్న గరుడమ్మ మాటలు ఆగి ఆగి రహస్యం చెబుతున్నట్లుగా ఇంట్లోంచి వినబడుతున్నాయి. కథ సాగిపోతుంది. అలా రాజుగారి తోటలో గుండెగల కొద్ది సంపద దేవి విగ్రహం కింద ఉందన్న సంగతి సేనాధిపతికి తప్ప మరెవ్వరికీ తెలియదు. దాన్ని దోచుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. అతనేం చేయబోయేది రేపు తెలుస్తుంది అంటూ కథ రేపటికి వాయిదా వేసి నిద్రకు ఉపక్రమించింది గరుడమ్మ. బాలకులిద్దరూ అంతకుముందే నిద్రపోయారు. తెల్లవారింది. రాజభటులొచ్చి గరుడమ్మను పట్టుకుపోయారు. గరుడమ్మకు తను ఏం చేసింది అర్థం కాక అయోమయంగా వారి వెంట నడిచింది. రాజసభలో విరూపాక్ష భూపాలుడు సింహాసనాన్ని అలంకరించి ఉన్నాడు. ఎదురుగా 25 ఏళ్ల కటారి వీరన్నను బంధించి నిలబెట్టి ఉన్నారు. గరుడమ్మ వచ్చి దూరంగా నిలుచుంది. ఇదిగో ప్రభు, ఈ ముసలమ్మే రాత్రి నాకు నిధి గురించి తెలిపింది అన్నాడా యువకుడు. రాత్రి తను చెప్పిన కథ విని నిజమని నమ్మి కోటలో దొంగతనానికి వచ్చి ఉంటాడని అనుకుంది. దీనికి మీ సమాధానమేమిటి అంటూ సైన్యాధికారి నిలదీశాడు గరుడమ్మని. గరుడమ్మ ఆలోచించింది. ఏదో ఒకటి చెప్పాలి, లేకుంటే నేరం తన మీదకు వచ్చేలా ఉంది అనుకుంది. నెమ్మదిగా వీరన్న దగ్గరికెళ్ళి ఎగాదిగా చూసి నింపాదిగా, ప్రభు, వీడు దొంగ, దేశద్రోహి, నా బంధువునని చెప్పి నా ఇంట చేరాడు. ఆదరించాను. రాజుగారి కొలువులో ఉద్యోగమన్నాడు. నమ్మాను. మగదిక్కులేని దాన్ని నాకు తెలిసిన నిధి రహస్యం వీడికి చెప్పి రహస్యంగా రాజుగారి చెవిన వేయమన్నాను. ఇంత ద్రోహం చేస్తాడనుకోలేదు. ప్రభు, తరతరాలుగా మీ కొలువులో విశ్వాసపాత్రులుగా మెలిగిన వంశం మాది అంది తొనక్కుండా. దీంతో దొంగ గతుక్కుమన్నాడు. ముసలమ్మ అబద్ధమాడి ఏం చేయబోయేది వాడికి అర్థం కాలేదు. ఏమైతేనేం, మీ వల్ల మా పూర్వీకుల అమూల్య సంపద బయటపడింది ఇక్కడ. ఆ నిధి రహస్యం నీకెలా తెలుసు అంటూ రాజుగారు ప్రశ్నించారు. అది రహస్యంగా తమకు మాత్రమే మనవి చేస్తాను ప్రభు అంది చేతులు నలుపుకుంటూ గరుడమ్మ. దీంతో రాజుగారికి ఈ విషయంపై మరింత ఆసక్తి కలిగింది. సరే, దొంగతనం చేసిన ఈ యువకుడిని చెరసాలలో వేయండి, ముసలమ్మను తర్వాత విచారిస్తాం అంటూ ఆదేశించాడు రాజు. ఆ సాయంత్రం ఉద్యానవనంలో విహరిస్తున్న రాజుగారికి ముసలమ్మ విషయం గుర్తుకు వచ్చింది. వెంటనే భటులను పంపి గరుడమ్మను పిలిపించాడు. నిధి గురించి అడిగాడు. గరుడమ్మ విషయం చెప్పుకొచ్చింది. అప్పట్లో తమరి తాతగారైన అనంగ భూపాల ప్రభువు పరిపాలనలో మా తాతగారైన వీరపనాయుడు సైనికుడిగా ఉండేవారట ప్రభు. అందమైనవాడు, ధైర్యశాలి కూడా. అప్పటి మహారాణి తెగ మెచ్చుకునేవారట కూడా. పైగా మా తాతగారి రాకపోకలకు అంతఃపురంలో ఎటువంటి ఆంక్షలు లేకుండా చేశారట కూడాను. ఆ మహారాణి మా తాతగారికి ఇచ్చిన కానుకలు కాదనలేక స్వీకరించినా ఒక సాధారణ సైనికుని ఇంట్లో అంత సంపద ఉండటం క్షేమం కాదు కనుక వాటిని ఇక్కడే పాతి పెట్టించారట ప్రభు అంది ధైర్యంగా గరుడమ్మ. దీంతో రాజుగారి బ్రుకిటి ముడిపడింది. పైగా అంతఃపుర రహస్యాలు మీకెలా తెలుస్తాయి ప్రభు అంది ముక్తాయింపుగా గరుడమ్మ. రాజు మారు మాట్లాడలేదు. తీవ్రమైన ఆలోచనలో పడ్డాడు. అప్పటి మహారాణి తన నాయనమ్మ ఒక సాధారణ సైనికునికి అంతఃపుర ప్రవేశం కల్పించడమా, పైగా కానుకలు ఇవ్వడమా? ఇది అబద్ధమాడడానికి వీలులేదు. సాక్ష్యంగా చాలా సంపద దొరికింది. విచారించి నిగ్గు తేల్చడానికి ఆనాటి వారెవరూ లేరు. పైగా అనవసర విచారణ వల్ల గతించిన మహారాణిపై మచ్చపడే అవకాశం ఉంది. తమ వంశ ప్రతిష్టకే కలంకం తెచ్చే ఈ విచారణ ఇంతటితో ముగించడమే మేలు అని తలచాడు రాజు. మరుసటి రోజు సభలో దొంగకు కారాగార శిక్ష విధిస్తూ తమ పూర్వీకుల సంపద బయటకు తెచ్చిన ముసలమ్మకు కానుకలిచ్చి పంపించవలసిందిగా తీర్పు ఇచ్చాడు రాజు. ఇక సాయంత్రం తను చెప్పబోయే కథ నెమరు వేసుకుంటూ సంతోషంగా ఇంటికి చేరుకుంది గరుడమ్మ.
ఇది ఇవాల్టి కథ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తి కథతో మళ్ళీ కలుద్దాం.